గత ప్రభుత్వ అరాచకాలతో ప్రజలు విసిగిపోయే మార్పు కోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చారని శాసనమండలి సభ్యులు ఆచార్య కోదండరాం అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో కోదండరాంకు ఆత్మీయ సన్మాన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలబడమే నా లక్ష్యమని, అందుకే ప్రజాప్రతినిధిగా కొనసాగుతున్నట్లు ఆచార్య కోదండరాం తెలిపారు.
ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలబడాలి. ఎంత మెరుగైతే అంత మెరుగు. అట్లాంటి వారధిగా నిలబడి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దాకా తీసుకుపోవటం, పరిష్కారానికి ప్రయత్నం చేయటం ఇది అవసరం కూడా. ఆ పని తప్పకుండా నిర్వర్తిస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. సమస్యలు ప్రభుత్వం దృష్టికి చేరాలి. మనం మరింత ప్రశాంతంగా మన ఉద్యోగం మీద దృష్టి పెట్టే అవకాశం రావాలి. దానికోసం మనం ఇవాళ కోరుకుంటున్నాం. ఈ సమస్యల పరిష్కారం అంటే ఇక అన్ని తీర్ణంగా పనిచేయరని చాలా మంది అనుకుంటారు అధికారులు. అట్లా కాదు. సమస్యల పరిష్కారం అయితే పని మీద దృష్టి పెట్టగలుగుతాం, ప్రశాంతంగా మన పని మనం చేయగలుగుతాం, ఇంకెక్కువ బాధ్యతతో కూడా పనిచేయగలుగుతాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం చెవిలో వేయటానికి ప్రయత్నం చేద్దాం తప్పకుండా.